నమస్కారం. TV7 daily news updates కు స్వాగతం.
రేంజ్ రోవర్, మెర్సిడెస్ను కాదని మోదీ, పుతిన్ ఫార్చునర్లో వెళ్లారెందుకు? ప్రధాని మోదీ అధికారిక వాహనాలైన రేంజ్ రోవర్, మెర్సిడెస్ మేబ్యాచ్ S650 వంటి కార్లు ఓవైపు, రష్యా అధ్యక్షుడు పుతిన్ ప్రత్యేక వాహనం ఆర్ఎస్ సెనాట్ లైమోజిన్ కారు మరోవైపు. అవన్నీ భద్రతాపరంగా ప్రత్యేకంగా రూపుదిద్దినవే. కానీ వాటిని కాదని పుతిన్, మోదీ ఇద్దరూ సాధారణ తెలుపు రంగు టొయోటా ఫార్చునర్ కారులో పాలెం విమానాశ్రయం నుంచి ప్రధాని నివాసానికి వెళ్లారు. దీని వెనుక యూరోపియన్ దేశాలకు పరోక్ష సంకేతం ఉందని అభిప్రాయం వ్యక్తమవుతోంది. రేంజ్ రోవర్ కారు తయారీ సంస్థ ప్రస్తుతం మన టాటాల చేతుల్లోనే ఉన్నా అది ప్రధానంగా బ్రిటన్కు చెందినది. ఇక మెర్సిడెస్ సంస్థ జర్మనీకి చెందినది. ఉక్రెయిన్పై యుద్ధం నేపథ్యంలో ఆ రెండు దేశాలు రష్యాపై ఆంక్షలు విధించడం గమనార్హం. ఈ క్రమంలోనే జపాన్కు చెందిన టొయోటా సంస్థ ఫార్చునర్ వాహనాన్ని ఎంపిక చేసుకున్నట్టు చెబుతున్నారు. ఇరు దేశాల రక్షణ మంత్రులు రాజ్నాథ్, బెలోసోవ్ నేషనల్ వార్ మెమోరియల్ వద్ద నివాళులు అర్పించేందుకు తెలుపు రంగు ఫార్చునర్ కారులోనే కలిసి వెళ్లడం గమనార్హం.